మధ్యలో ఒక ఆమె లవ్ చేసి ఇట్లా
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరో.
బ్రెయిన్ సర్జరీ చేసేద్దామే నీకు.
Brain surgery.
చూసానన్నయ్య, చూసాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
చాక్లెట్లు తిని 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 ఇప్పుడు ఈ స్టేజ్కి తెచ్చుకున్నాను నేను. ఫ్రెండ్ కోసం మీ మొత్తం ప్రాణమే ఇద్దాం అనుకుంటున్నా ఈ పన్ను.
కలిసి ఉండే కలర్ డ్రామా, ఫ్రెండ్షిప్ దోస్తి హంగామా.
నాకుంది సార్ జ్ఞానం, నాకు లేదంటారు.
చేసేస్తారు.
అలాగా
అవును.
ఈ లవ్లు గీవులు అన్నీ మర్చిపోతారు.
మా ఫ్రెండ్ అయితే కాల్ చేసిండు, ఆయనకు చిన్న ఆపరేషన్. ఆయన ఎవరో కాదు, మీకు చూపిస్తా చూడండి. ఆయనకి ఇప్పుడు పెద్ద ఆపరేషన్ ఉంది. ఆయన
ఆపరేషన్ కాదు, చిన్నదే.
ఏమైంది చెప్పు?
దౌడు పిప్పింది బాయ్.
అది ఇప్పుడు ఏం చేస్తారు అనుకుంటున్నావు?
ఏం చేస్తారు? తీసేస్తారు.
తీసేసుడు కాదు, బ్లేడ్ పెట్టి ఆ చిగురంతా కోసేస్తారు లోపల.
చిగురు చిగురు ఏం పోయారు.
హండ్రెడ్ పర్సెంట్
చెప్పింది నాకు డాక్టర్, మంచి డాక్టర్ ఉన్నాడు, మేము వచ్చిన డాక్టరు. ఎక్కువసేపు మాట్లాడొద్దు అన్నారు కాబట్టి నువ్వు కెమెరా పెట్టినావు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
ఎక్కువసేపు మాట్లాడే కాదు నువ్వు అనుకుంటు నిజంగా. ఇగో మొన్న నాకు ఇగో ఇదంతా కోసిరు, ఇక పన్ను తీసేస్తారు.
అందరు చెప్తున్నా నొప్పి భరించలేము. సూది ఇచ్చిండు, సూది ఇచ్చిన విత్ ఇన్ సెకండ్స్ ఇగో నొప్పి నొప్పి అంత వెళ్ళిపోయింది.
బ్లడ్ వచ్చిందా లేదా కొంచెం? మన సూది ఇస్తేనే బ్లడ్ వస్తే, బ్లేడ్ పెట్టి వస్తే బ్లడ్ రాదా?
ఎందుకు వస్తారు భయ్?
ఆపరేషన్ చేయాలా కదా ఇప్పుడు నీకు, లోపల స్టిచ్ చేసేస్తారు. అవును. అయ్యా నువ్వు నొప్పి భరిస్తావు భయ, అంత పెద్ద నొప్పి?
ఎంతెంతో పెద్ద నొప్పిలే భరించిన.
భయ్యా నొప్పులు అనేటివి ఉంటాయి భయ్, ఈ నొప్పి భరించుకుంటావా అంటున్నా. ఇప్పుడు ఆయన ఇట్లా బ్లేడ్ పెట్టి ఇట్లా కోస్తుంటాడు ఇట్లా మెల్ల.
ఓ భయ్యా, నాకేం పెద్ద పెద్ద ఆపరేషన్లు అయితే లేవు బ్లేడ్ ఎందుకు పెడతాడు భయ్యా డాక్టర్?
నిజంగా బాయ్. భయ్యా పెద్ద పెద్ద ఆపరేషన్ కానీ నొప్పి ఉండదు, చిన్న చిన్న గాయాలకే నొప్పి ఎక్కువ ఉంటుంది భయ్యా, గుర్తు పెట్టుకో.
కానీ ఆ గాయాలను తట్టుకోవాలి శక్తి ఉంటే మొగడు ఇట్లా బతుకుతాడు తెలుసు భయ్యా నీకు?
తెలుసు.
తెలుసు ఇంజక్షన్ లోపల వేసి మళ్ళా
లోపల ఇప్పుడు నెక్స్ట్ ఈడేస్తాడు, ఈడిచ్చి నేను ఇట్లా వండుకో పెడతాడు, దన దన కోసేస్తాడు. కోసేసి
కౌశిక్ విషయం మీ అందరికి కొన్ని టిప్స్ చెప్తున్నా. పండ్లు ఎందుకు పుచ్చిపోతాయి అసలు, దాని గురించి నేను మీ దగ్గరికి అయితే వస్తున్నా. ఇక్కడ ఒకసారి చెప్తాలే. ఇగో నేను రాత్రి అంతా కూర్చొని మస్తు చాక్లెట్లు తింటా నేను, నాకైతే మస్తు ఇష్టం. ఏంటంటే అవి రాత్రి చాక్లెట్లు రాత్రిపూట మస్తు ఇష్టం.
రాత్రిపూట
ఆ చాక్లెట్లు తిని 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 ఇప్పుడు ఈ స్టేజ్కి తెచ్చుకున్నాను నేను.
డాక్టర్ సార్ అయితే నన్ను పిలుస్తున్నారు లోపల వాళ్ళు.
ఇప్పుడైతే ఇప్పుడైతే గంగ చదువు
తీసుకురాలే కదా, ఫైవ్ రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను ఫైన్.
ఏం సార్
మరి తప్పు చేసిన స్కూల్లో మనము హోంవర్క్ తీసుకొని వెళ్ళకుండా ఉంది కదా.
సార్ మా ఇంటికాడ డెంటిస్ట్ సార్ తోటే ఇప్పుడు నేను చేపిస్తున్నా పని.
సార్ ఇప్పుడు ఆపరేషన్ చేస్తారా?
ఆపరేషన్ కాదు భయ్ సార్, జర మెల్లగా చెప్పండి సార్, కొంచెమే చెప్పండి సార్.
బ్రెయిన్ సర్జరీ చేసేద్దామే నీకు.
brain sir
Brain surgery
చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
బ్రెయిన్ సర్జరీ ఎందుకు సార్?
బ్రెయిన్
కానీ మీరు ఇచ్చిన ఇంజక్షన్ కూడా మంచిగా ఉంది సార్ ఇందాక.
నమ్నెస్ అనిపిస్తుందా? బరువు అనిపిస్తుందా? బరువు అనిపిస్తుందా?
కొంచెం పర్వాలేదు సార్, కొంచెం అంతే చాలా.
చాలా అది చాలు మనకి. ఓన్లీ చిన్న one one single root tooth కదా, ఈజీగా అయిపోవాలి,
సార్ ఇప్పుడు ఆపరేషన్ డ్రెస్ వేస్తారు కదా నాకు
అయిపోతుంది.
ఆపరేషన్ డ్రెస్ ఎందుకు వేస్తారు సార్?
వేస్తారు, మళ్ళీ అన్నీ వేస్తారు
ఆపరేషన్ డ్రెస్ వేయరు భయ, మంచిగా సార్ మంచిగా చూసుకుంటాడని నేను నమ్మకంతో వచ్చి వీడియో పెట్టినా నేను.
సార్. సార్ మంచిగా చూసుకుంటాడు, మంచిగా చూసుకునే డ్రెస్ అయితే వేయాలి కదా నీకు ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు.
లే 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 సార్ సార్
సార్ కుట్లేయండి, పన్ను తీసేసి కుట్లేసి సేమ్ మొన్న మొన్న ప్రాసెస్ ఎట్లా చేసిరు అట్లనే చేసారు.
ఏమొద్దు సార్. అరే నీకు తెలుసా సార్ చదువుకుడు కాబట్టి సార్కి తెలుసా ఇవన్నీ.
అరే సార్
మీ ఫ్రెండ్ విష్ కూడా ఫుల్ఫిల్ చేయాలి కదా అయ్యా.
అయ్యా సార్ ఇక ఫ్రెండ్ బాడాల నన్ను నాశనం చేస్తారు సార్.
ఫ్రెండ్ కోసం ఆ మాత్రం ఒప్పుకోవా?
ఒప్పుకుంటా సార్, ఫ్రెండ్ కోసం మీ మొత్తం ప్రాణం వేసాం అనుకుంటున్నా ఈ పన్ను.
మరి
కలిసి ఉండే కలర్ డ్రామా, ఫ్రెండ్షిప్ దోస్తి హంగామా.
శ్రీ సాయి డెంటల్ క్లినిక్లో అయితే నేను ఇప్పుడు ఉన్నా. సార్ మీద నమ్మకం ఉంది నాకు, నా మీద కూడా నాకు ఉంది. కాకపోతే నాకు ఉత్తనే చక్కెర వస్తుంది, అదే బాధ.
చక్కర దేనికి
చక్కెర వస్తే
నాకు కళ్ళు తిరుగుతాయి సార్ ఉత్తి ఫ్యామిలీ
నేను నీళ్ళు తీసుకొస్తా Gangu, చక్కెర రసం చేసుకుని తాగేసి.
అది
వేసేసాడు, బాగా వేసేసాడు.
పర్సనల్గా మాట్లాడతారు, that is your personal health విషయం,
అంటే దాని అట్లా కాదు సార్, ఇట్లా ఏమన్నా రక్మని ఏమన్నా అవుతుందని తెలిస్తే భయం అవుతుంది సార్.
సైకాలజికల్ ఫీలింగ్ అది.
అంతే ఫీలింగ్.
ఇంత డైరింగ్గా ఎన్ని డైలాగ్స్ మాట్లాడి వీడియోలో మాట్లాడేటోళ్ళు భయపడే మనుషులు కాదు. అది చిన్నప్పుడు ఏదో ఇన్సిడెంట్ జరిగింటే బ్రెయిన్లో ఫీడ్ అయి ఉంటుంది, అది లింబిక్ ప్యాటర్న్ ఆఫ్ సిస్టమ్ అంటారు దాన్ని.
చిన్నప్పుడు కాదు సార్, అది ఎప్పుడు తెలుసా, ఈ మధ్యలో ఒక ఆమెను లవ్ చేసి ఇట్లా అయిపోయింది సార్.
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరో.
ఏ అవన్నీ బావిలో కప్పలు అవి కథలు వదిలేయాలి దాన్ని.
Thank you sir, ఇట్లా ధైర్యం చెప్తే మంచిగా అనిపిస్తుంది sir.
There lot of fishes in the pond man. See, one who is loyal to you, be loyal to them. Reply the way they require and deserve it. You want respect, you give him respect.
అవును సార్,
అంతే కదా, ఇచ్చి పుచ్చుకోవడంలోనే ఉంటుంది కథ అంతా.
అర్థమైందా Gangu?
మనం ఇస్తున్నాం కానీ వాళ్ళు ఇస్తలేరు కదా సార్, రెస్పెక్ట్ మనం ఇస్తాం.
సారీ అయిపోయింది సార్. Gangu సారీ అయిపోయింది, అర్థమైందా?
అరే degree second year discontinue bye చెప్పు.
డిగ్రీ కాదు, చదివిన వాళ్ళే బేకార్ పనులు చేస్తున్నారు. నిమిత్త జ్ఞానం లేని వాళ్ళు ఎందుకయ్యా చదువు?
అవును సార్, నాకుంది సార్ జ్ఞానం, నాకు లేదంటారు.
నిన్న అనట్లేదు నాయన, వన్ జనరలైజ్ స్టేట్మెంట్. చదివి కూడా బుద్ధి తక్కువ పనులు చేస్తే ఏం లాభం చదివి అంటున్నా.
కరెక్టే సార్, కరెక్ట్ కరెక్ట్.
కరెక్ట్. మరి ఈ పాప నా దగ్గర పదమూడేళ్ళ నుంచి పనిచేస్తుంది, అరుణ ఆ పాప పేరు.
కానీ
థర్టీన్ ఇయర్స్ నుంచి ఎంత ఆనెస్ట్గా ఉంటే ఇక్కడ పనిచేస్తుంది. ఎక్కడ ఎక్కువ శాలరీ ఇస్తే వెళ్ళిపోవచ్చు కదా, పోదు.
అవునవును.
That is called విశ్వాసం. ఈ కష్టాలు ఇవన్నీ వస్తుంటాయి పోతూ ఉంటాయి, గాలిలో దుమ్ము లాంటివి. దాని గురించి ఆలోచించి హెల్త్ ఖరాబ్ చేసుకునే అవసరం లేదు. ఎవరి కిస్మత్ వాళ్ళ వెంట ఉంటుంది, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. చెప్తే వినడానికి చెడంగా చూడొద్దు, చెప్తే వినడానికి వదిలేయాలి గాలికి.
అవును.
ఇలా చూస్తూ ఉంటే మన టైం వేస్ట్, మన ఇజ్జత్ పోతే ఆ ఏరియాలో ఉంటాయి. Just leave it alone, be happy with your people around. నలభై గాడిదల కంటే ఇద్దరు best friends is best.
Rama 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 అన్నాదమ్ముల్లాగా ఉందామా.
Okay done,
Motivation speech ఇస్తున్నారు సార్ మనకి అందరికి. రేపటికే రావాలి సార్ దగ్గరకు, ఒక టూ అవర్స్ మైండ్ ఫ్రెష్ అయిపోతుంది.
right. Okay, మన బాడీ కూడా ఒక మిషన్ లాంటిది. దానికి సర్వీసింగ్ టైంకి లేకుంటే ఏ మిషన్ అయినా కుప్ప కూలిపోవాల్సిందే. నువ్వు బిఎండబ్ల్యూ అయినా తీసుకో, మారుతి ఎయిట్ హండ్రెడ్ అయినా తీసుకో, సర్వీసింగ్ చేయించుకుంటే మంచిగా ఉంటుంది, చేసుకోకుంటే ఇంకా కుప్ప కూలిపోతుంది. బడిలో ఉన్న సుఖము ప్రపంచంలో నీకు ఎక్కడ దొరకదు. నీకు ఏదైనా చదువు ఇష్టం అనుకోండి, అది చదువుతుంటే ప్రపంచం మర్చిపోతావు. వేగరి ఈ లవ్లు గివ్లు అన్నీ మర్చిపోతావు.
ఇప్పుడైతే గంగుకి అయితే ఆపరేషన్ అయిపోయింది. మళ్ళీ రేపు రావాలా, మళ్ళీ ఆపరేషన్ కోసం రావాలి. ఇవాళ నార్మల్ నార్మల్గా సెట్ చేసిర్రు, కానీ రేపు పెద్ద ఆపరేషన్ ఉంది. రేపు పెద్ద ఆపరేషన్.
బేబీ ఆపరేషన్, చిన్న ఆపరేషన్.
అగో చిన్న ఆపరేషన్ అని చెప్పి ఇప్పుడే గంగుకి చిన్నదని చెప్పి ఓ ఆయనకైతే గట్టిగా.
పని చేయి, ఇమ్మీడియట్ ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకో, హాఫ్ అన్ అవర్ నాకు ఫోన్ చేసేప్పుడు ఎలా ఉంది ఇమ్మీడియట్గా వేసేసుకో.
ఇప్పుడు ఇంటికి పోయి టాబ్లెట్ వేసేసుకుంటాం మనం.
నీకు ఏం లేదు, నాలుక మత్తు దిగే వరకు, పెదవి మత్తు దిగే వరకు తినకు.
ఇప్పటివరకు తినొద్దా సార్ ఇప్పుడు ఏమి?
టూ థర్టీ టూ ఓ క్లాక్ తినొచ్చు. నీకు మరీ అంత ఎక్కువ మత్తు ఇయ్యలేదు, అంత అవసరం పడదు. You're young fellow, you can take it.
Sir రేపు మళ్ళీ ఆపరేషన్ రావాలా?
ఆపరేషన్ కాదు మా, ఎక్కువ చాక్లెట్లు ఇవన్నీ తింటే ఇట్లనే అవుతాయి.
ఆపరేషన్ కంపల్సరీ సార్. చాక్లెట్ తిని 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 ఇట్లా చేసుకొని ఇగో ఇప్పుడైతే ఇంత బాధపడుతుండో. ఇప్పుడు నార్మల్గా ట్రీట్మెంట్.
ఏ పిల్ల కలవనికి వచ్చినా నాకు చాక్లెట్ దగ్గర ప్లీజ్,
ఈ చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాల.
ఫుల్ బాటిల్ లేని మా వాళ్ళకి ఇస్తా.
అదే మేము తాగాం భయం, మేమెందుకు తాగాం అట్లా Gangu ఈ చాక్లెట్లు తిని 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 ఫ్యాన్స్ ఉంటారు కదా, ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ కదా, వాళ్ళు చాక్లెట్ ఇచ్చి ఇచ్చి తిని తిని.
నా దాంట్లో ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు రాలే అంటే ఇది నొప్పి పెట్టుకుని రాలే. ఇవాళ నుంచి అయితే వీడియోస్ బరాబర్ చేస్తా. Right right right.